హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ జపయజ్ఞంలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 626వ నామం, మూడక్షరాల నామం త్రిపుర. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం త్రిపురాయైనమః అని చెప్పుకోవాలి. మూడు పురములు కలిగి ఉన్న తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే స్థూల సూక్ష్మ కారణదేహాలు అనేటువంటి మూడు పురాల రూపంలో ప్రతిపాదించబడుతున్నటువంటి తల్లి ఈ త్రిపుర. త్రిపుర త్రిజగద్వంద్వ త్రిమూర్తి త్రిదశేశ్వరి త్ర్యక్షరి. అమ్మవారి త్రిపుర విద్యని నామాల గుర్తులో వివరిస్తున్నారు. అమ్మవారి పేరే త్రిపుర, ఆవిడ చైతన్య స్వరూపిణిగా ఉన్నది కనుక సుందరి అన్నారు. అమ్మవారి అసలు పేరు త్రిపుర, త్రిపుర సుందరి అని కూడా కలిపి చెప్పవచ్చు. త్రిపుర భైరవి కూడా అమ్మవారే. దశమహావిద్యల్లో త్రిపుర భైరవి ఒకరు, ఈ త్రిపుర సుందరి మరొకరు కాకుండా సుందరం ఆకర్షణీయంగా ఉండి కనుక సుందరమైన దృష్టితో చూస్తాం. ఆవిడే భైరవి కూడా, ఉగ్రం కూడా ఆవిడే. చలికాలంలో మనకి సూర్యుడు వస్తే అబ్బా కాస్త ఎండొచ్చిందిరా అని బయటికి వెళ్ళి నుంచుంటాం. అదే సూర్యుడు ఎండాకాలం మధ్యాహ్న మార్తాండులాగా ప్రకాశిస్తున్నప్పుడు బయటికి వెళ్ళి ఎవరు అబ్బా మంచిగా ఉంది ఎండని ఎవరు ఉండరు. ఆ వెచ్చదనము కావాలి, వేడి ఉండాలి. గ్రీష్మంలో ఆయన మహోగ్రంగా ఉంటాడు. ఈ ప్రపంచమంతా వ్యాపించినటువంటి సుందరమైన మృదువైన వస్తువులన్నీ కూడా అమ్మే, అదే త్రిపుర సుందరీ తత్వం. ఉగ్రత్వం కూడా అమ్మే, ఆవిడ త్రిపుర భైరవి. ఈ రెండూ కూడా ఒక్కటే. త్రిపుర అంటే ఈ రెండూ కూడా అమ్మే అని తెలుసుకుంటే బాధ లేదు. సౌమ్యాని యాని రూపాణి త్రైలోక్యం విచరింతతే చాత్యంత ఘోరాని తైరాక్షాస్మాం తథాం భువం అంటే ఇది దేవి భాగవతం చెప్తోంది. అమ్మా, నన్ను రక్షించడానికి నీ సౌమ్య రూపాలు నీ ఘోర రూపాలు రెండు కూడా అవసరమే. ఈ రెండు రూపాలు నన్ను ఈ లోకాన్ని కూడా రక్షించాలి తల్లి అని చెప్పి అమ్మకు నమస్కారం చేసుకుంటాం. తైరాక్షాం స్మాం తథాభువం అంటే మమ్మల్ని కాపాడు, ఈ లోకాన్ని కాపాడు అని చెప్పి దేవతలు ప్రార్థించారు కనుకనే వాళ్ళ కోరిక అమ్మ వెంటనే తీర్చింది. త్రిపురానామ వివేచనమే ఒక పెద్ద యోగం. దత్తాత్రేయ స్వామి వారు పరశురాముడు చెప్పినటువంటి విజ్ఞానం అంతా కలిపి త్రిపురా రహస్యం అని చెప్పి ఒక పేరు పెట్టారు. అతి గొప్పటి గ్రంథం ఇది. త్రిపురా సిద్ధాంతం అని ఒక శాక్తేయ గ్రంథం కూడా ఉంది. ఈ ప్రపంచంలో మనం చూస్తున్నవన్నీ కూడా మూడే. ammavaaru అంటే బ్రహ్మ విష్ణు రుద్రులు, ముగ్గురమ్మలు ఆ తల్లే. వేదాలు మూడు ఆవిడ స్వరూపమే, మూడు అగ్నులు దేవీ రూపాలే, ఇచ్ఛాజ్ఞాన క్రియశక్తులు ఆవిడే, ఉదాత్త అనుదాత్త స్వరితములు ఆవిడే, ముల్లోకాలు మూడు స్థానాలు మూడు ప్రవాహాలు ఆ తల్లే.
ఈ మూడు ప్రవాహాలు మనలో ఉన్నాయి. త్రిపుష్కర అంటే నాడీత్రయంతు త్రిపుర, సుషుమ్న పింగళ ఇడనాడులు మన లోపల మూడు ఉన్నాయి. ఆ మూడు కలిపితే త్రిపుర. ఈ మూడు నాడుల్లో ఉన్నటువంటి ఏకశక్తిని గ్రహించగలిగితే అదే త్రిపురోపాసన. మనోబుద్ధిస్తదా చిత్తం పురత్రయముదాహృతం తత్ర తత్ర వసత్యేషా తస్మాత్ త్రిపురామత. మన లోపలే మూడు పట్టణాలు ఉన్నాయి. అవి మనస్సు, బుద్ధి, చిత్తం. ఈ మూడింటిని పురత్రయం అంటాం. ఈ మూడింటిలో వ్యాపించిన ఉన్నటువంటి చైతన్యమే త్రిపుర. ఇంత సృష్టికి ప్రధానమైనటువంటి జ్యోతిర్మండలాలు మూడు, సూర్య, చంద్ర, అగ్నులు. ఈ మూడిటి యందు వ్యాపించిన శక్తి కూడా ఆ తల్లే. శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉన్నాయి. 3 ఆవరణాలు ఒక మండలం కింద విభాగం చేస్తే 3 మండలాలు ఉంటాయి. మొత్తంగా శ్రీచక్రంలో 3 మండలాలుగా విభజన చేస్తే అవి అగ్నిమండలం, సూర్యమండలం, చంద్రమండలం. దీనినే వీణాంక నలభానుమండలం లసత్ శ్రీచక్ర మధ్యస్థిత అని చెప్పి శంకర భగవత్పాదుల వారు మాతృకావర్ణమాలా స్తుతిలో చెప్పారు. ఏణాంక అంటే చంద్రుడు, భానుమండలం అంటే సూర్యుడు, అనల అంటే అగ్ని, త్రిపుర అంటే శ్రీచక్రం. ఈ త్రిపురాలయందు వ్యాపించినటువంటి తల్లి త్రిపుర సుందరి. త్రికోణం మండలం దాస్యాహ భూపురంచ త్రిరేఖకం అని చెప్పి మరొక విభజన వినిపిస్తూ ఉంటుంది. కుండలిని విషయంలో బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి ఈ మూడు గ్రంథుల నుంచి వ్యాపించి వెళ్ళేది త్రిపుర. ఆ త్రిపురాతత్వ వివేచన చేస్తూ ఉంటే వీటి మూడు మూడుగా కాకుండా మూడింటిలోనూ ఒక స్వరూపంగా ఒక తత్వాన్నిగా మనం గ్రహించగలుగుతాం. మొత్తం ప్రపంచమంతా కూడా త్రి అంటే మూడు. త్రిపుటి యొక్క వేరుతనాన్ని తొలగించడమే త్రిపురాసుర సంహారం. అది జరగాలంటే ముందుగా త్రియందు విక్రమించినటువంటి ఆ వ్యాపకతత్వాన్ని తెలుసుకుంటే అదే త్రివిక్రమం. ఈ మూడింటిని నడిపించేటువంటి ఏకమైనటువంటి త్రిపురీ సుందర తత్వం త్రిపురాసుర సంహారం, త్రివిక్రమతత్వం, త్రిపుర సుందరీ తత్వం, ఈ మూడు కూడా ఒకే పరతత్వాన్ని ప్రబోధిస్తూ ఉంటాయి. మన శరీరంలో కూడా మూడు శరీరాలు ఉన్నాయి. అవి స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు. పంచకోశాలకి కూడా మూడింటి విభజన చెప్పారు. అన్నమయ, ప్రాణమయ కోశాలు స్థూల కోశం, మనోమయ విజ్ఞానమయం కలిపితే సూక్ష్మం, ఆనందమయ కోశమే కారణ శరీరం. ఈ మూడు శరీరాలకి మూడు అవస్థలు, అవి జాగృత్, స్వప్న, సుషుప్తలు. ఇది మూడు కాలాల్లో ఉంటుంది. అవి నిన్న, నేడు, రేపు. మనం చూసే లోకాలు మూడు, శరీరాలు మూడు, కాలాలు మూడు, అవస్థలు మూడు. ఈ మూడు అవస్థల్లో కూడా చైతన్యమైనటువంటిది ఏది ఉందో ఆవిడ త్రిపుర. ఈ మూడు పురాల్లో ఉన్నటువంటి ఏకైక చైతన్యమే త్రిపుర.
ఈ పురాలల్లో ఆవిడే ఉంది కాబట్టి పురాలకి అందం. ఆవిడ మనలో ఉంది కాబట్టే మనకి శోభ. త్రిపురాలకి సౌందర్యం ఇచ్చే చైతన్యమే త్రిపుర సుందరి. ఈ త్రిపురాలలో ఆ చైతన్యం నిరంతరం ప్రసరిస్తుంది. ఆ శక్తి ప్రసరణకే లహరి అని చెప్పి పేరు పెట్టుకున్నాం. ఆ సుందరి యొక్క వర్ణనే సౌందర్య లహరి. ammavaaru గొప్పది కనుక మహాత్రిపుర సుందరి, లావణ్య రూపిణి కనుక లలితా మహాత్రిపుర సుందరి. పురా అనే మాటకి చోటు అనే ఒక అర్థం ఉంది. పురా అంటే మునుపే అని కాకుండా ఒక అర్థంగా ఇంతకు ముందు కూడా అని చెప్పుకోవచ్చు. మూర్తిత్రయస్యాపి పురాతనత్వాత్ తదంబికా యాస్త్రిపురేతి నామః త్రిభిః పురా త్రిపుర. మూడింటి యందున్నదే అని చెప్పి ఇంతకుముందు అర్థం చెప్పాం. ఈ మూడు వచ్చాక ammavaaru వచ్చారా? కాదు, ఈ మూడిటి కంటే ముందే ఆవిడ ఉన్నది. ఈ త్రిపురాలు ఏర్పడక ముందే ఉన్నటువంటి చిద్రూపిణి త్రిపురాలు ఏర్పడ్డాక త్రిపురాలలో ఉంది. ఈ త్రిపురాలు పోయినా ఉంటుంది. అంటే ఈ త్రిపురాలకు ముందు ఉంది, త్రిపురాలలో ఉంది, త్రిపురాల తర్వాత కూడా ఉంటుంది. ఈ మూడు ప్రపంచ విషయాలైతే ఈ మూడిటి యందు ఈ మూడు ఏర్పడక ముందు కూడా ఉన్నది కూడా త్రిపుర. ఎప్పుడైతే ఎవరైతే ఎప్పుడూ ఉంటారో ఆ తత్వాన్ని ఆశ్రయించిన వాళ్ళు కూడా ఎప్పుడూ కూడా మోక్షాన్ని పొందుతారు. ఆ త్రిపురా తత్వాన్నే ముల్లోకాల వాళ్ళు కూడా నమస్కరిస్తున్నారు. అట్లాంటి త్రిపురా సుందరికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురాయైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్య.